నిరుపేద మైనారిటీ కుటుంబానికి చెందిన కూరగాయల బండి నడుపుతున్న ఎండి రఫీ గారికి కూరగాయల బండి ఖరాబు అయితే దాతగా ముందుకొచ్చిన రత్నాకర్ రెడ్డి గారికి, మా గ్రామంలో రత్నాకర్ రెడ్డి మా రఫీ గారికి కూరగాయల బండి 7,500 రూపాయలు పెట్టి దాతగా డొనేట్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు.
రఫీ గారు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, వారికి ఏమైనా సాయం చేయాలని అడగగానే నా వంతు సాయంగా బండి ఇప్పిస్తానని చెప్పి 7,500 అడగగానే ఫోన్పే కొట్టి బండి ఇప్పించినటువంటి రత్నాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
నాకు నిరుపేద కుటుంబం, కూరగాయల వ్యవసాయం చేసుకొని బతకగలుగుతున్నాను. నాకు రత్నాకర్ రెడ్డి సారు నాకు సహాయం చేశాడు 8,000. వాళ్ళ రుణము నాకు ఎప్పుడు రుణపడి ఉంటాను.
ఈ బండి ఖరాబ్ అయింది మొన్న, చెట్టుకు గాలి ద్వారానికి చెట్టు కూలినందున వాళ్ళు సందర్భించి అడిగారు. అందుకే మనం కాదన లేకుండా ఇటువంటి కార్యక్రమం ఆల్రెడీ మనం ఎన్నో చేశాము. ఇక వీళ్ళు కూడా అడిగినందుకు చేశాము. అని మేము దయాన్ని వెనుక వండుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వస్తున్నాము. అప్పుడు కూడా మనం దయాన్నకు ఎప్పటికీ మనం పేరు పేరున రుణపడి ఉంటాము. దయాన్న ఎంతో మీకు కూడా ఇప్పటికీ ఇంకా మీ వెనుకనే ఉంటూ, ఓడిపోయినా కానీ మీ వెనుకనే వండుకుంటూ ఉంటున్నాడు దయాన్న. మనం ఎన్నడూ దయాన్నను గెలిపించుకోవాలని మళ్ళీ మనస్ఫూర్తిగా మన దయాన్న మనం గెలిపించుకుందామని, నెక్స్ట్ గవర్నమెంట్ మనదే పక్క.